జూలై 5, 2025వ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఇక ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు ఏం లేదు. కానీ కొన్ని మండీలు తగ్గినా కూడా ఈరోజు దిగుమతి పెరగలేదు, కానీ నిన్నలాగే ఉంది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 400 నుంచి ప్రారంభమై 420, 440, 460, 480, 500 వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 500 నుంచి ప్రారంభమై 520, 540, 550, 560 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఒక మండీలో 620, ఒక మండీలో 640, ఒక చిన్న ఐటము 700 టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారమే ఈ ధరలు.